శరణ్య పూజ చేస్తూ ఉంటే దర్శన్ హారతి తీసుకోవడానికి వస్తాడు. శరణ్య ఒకవైపు హారతి ఇస్తుంటే దర్శన్ మరోవైపు వెళ్తూ ఉంటాడు. దర్శన్ ఆ వైపు వచ్చాడు కదా అని శరణ్య మరోవైపు హారతి ఇవ్వబోతూ ఉంటే దర్శన్ మళ్ళీ ఇంకోవైపు వస్తాడు. ఆగండి, ఇప్పుడు హారతి తీసుకోండి అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక దర్శన్ హారతి తీసుకుంటూ ఉంటాడు. ఏంటండి మీ చిలిపి చేష్టలు అని శరణ్య అంటూ ఉంటుంది. ఇవి చిలిపి చేష్టలా, ఏడ్చావు అని దర్శన్ వెళ్తూ ఉంటే ఏంటండి హారతి తీసుకుని అలా వెళ్ళిపోతున్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. హారతి తీసుకొని వెళ్ళిపోక ఇక్కడే కూర్చొని తపస్సు చేయమంటావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అలా కాదండి, నా నుదిటన కుంకుమ పెట్టి నన్ను ఆశీర్వదించి వెళ్ళండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇప్పుడు అవన్నీ అవసరమా అని దర్శన్ అంటూ ఉంటాడు. అవే మరి చిలిపి చేష్టలంటే అని శరణ్య అంటూ ఉంటుంది. ఇవి చిలిపి చేష్టలా అని దర్శన్ అంటాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటే, ఈ రోజు చాలా మంచి రోజండి, మీరు నాకు బొట్టు పెట్టి నన్ను ఆశీర్వదిస్తే నేను పది కాలాల పాటు పసుపు కుంకుమలతో చల్లగా ఉంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అంటే ఆశీర్వదించేది నన్ను నేనే అన్నమాట అని దర్శన్ అంటూ ఉంటాడు. కాదండి, మీరు బాగుంటేనే నేను బాగుంటాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో దర్శన్ శరణ్య నుదిటన బొట్టు పెడతాడు. ఇక శరణ్య దర్శన్ కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇదంతా కూడా అనన్య కాంచన చాటుగా ఉండి చూస్తూ ఉంటారు. దాని జీవితాన్ని చించేస్తాను, పొడి చేస్తాను అని చెప్పి దాని జీవితానికి అర్థం లేకుండా చేస్తానని చెప్పి ఎన్నో ప్లాన్లు వేశావు, దాని జీవితానికి అర్థం పెంచుకుంటుందమ్మే అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి, నా జీవితానికి అర్థం లేదంటున్నావా అని అనన్య అడుగుతూ ఉంటుంది. స్పెషల్గా చెప్పాలా ఏంటి, అంతే కదా అని కాంచన అనన్యను అంటూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ హాల్లో కూర్చొని ఉంటే రోహిత్ కిందకి వచ్చి దర్శన్ రెడీగా ఉన్నావా, వెళ్దామా అని అడుగుతూ ఉంటాడు. నేను రెడీ అన్నయ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఫైల్ ఎదురా అని రోహిత్ అడుగుతూ ఉంటే శరణ్య అన్నయ్య ఇచ్చిన ఫైల్ తీసుకురా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య నువ్వు క్లయింట్స్కి ప్రజెంటేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. రెడీగా ఉన్నాను, చించేద్దాం అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య ఫైల్ కోసం కబోర్డ్లన్నీ కూడా వెతుకుతూ ఉంటుంది. ఇదేంటి ఫైల్ కనిపించట్లేదు అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఫైల్ ఏమైపోయి ఉంటుంది అని శరణ్య మనసులో అనుకుంటూ మెల్లగా కిందికి వస్తుంది. ఏమండి బీరువాలో మీరేమైనా ఫైల్ని చూసారా అని శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. అదేంటి శరణ్య, అన్నయ్య నీకే కదా ఫైల్ ఇచ్చింది అని దర్శన్ అంటూ ఉంటాడు. ఫైల్ బీరువాలోనే పెట్టానండి, కనిపించట్లేదు అని శరణ్య చెప్తుంది. అది చాలా ఇంపార్టెంట్ ఫైల్ అని చెప్పాను కదమ్మా అని రోహిత్ అంటూ ఉంటాడు. అప్పుడే రోహిత్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మేము బయలుదేరాము, త్రీ మినిట్స్లో మీ ఆఫీస్ దగ్గర ఉంటాము, మీరు బయలుదేరారా వచ్చారా అని రోహిత్ని అడుగుతూ ఉంటే యా స్టార్టెడ్ అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఒరే దర్శన్, ఆల్రెడీ క్లయింట్స్ బయలుదేరారు, మనం త్వరగా వెళ్ళాలి అని రోహిత్ అంటూ ఉంటాడు. ఫైల్ తీసుకెళ్లకుండా మనం వెళ్ళి ఏం ఉపయోగం అన్నయ్య అని దర్శన్ అంటూ ఉంటాడు. శరణ్య ఒకసారి బాగా గుర్తు తెచ్చుకో అమ్మా, ఫైల్ ఇంకెక్కడైనా పెట్టావేమో అని రోహిత్ అంటూ ఉంటాడు. లేదు బావగారు, బీరువాలోనే పెట్టాను అని శరణ్య చెప్తుంది. ఇంతలో లీలావతి వచ్చి ఏంటమ్మా ఎంత ఇంపార్టెంట్ ఫైల్ కాబట్టే కదా రోహిత్ నీకిచ్చాడు, దాన్ని జాగ్రత్తగా పెట్టకపోతే ఎలా చెప్పు, ఆడపిల్లవి కాస్త జాగ్రత్త ఉండొద్దా అని లీలావతి అంటూ ఉంటుంది.
ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. దర్శన్ ఒకసారి గుర్తు తెచ్చుకో, ఫైల్ నువ్వేమైనా చూసావా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా నాకు తెలీదు అని దర్శన్ అంటాడు. రోహిత్ నువ్వు గుర్తు చేసుకో అని ఆనందభైరవి మళ్ళీ అడుగుతూ ఉంటే నేను కూడా శరణ్యకిచ్చిన తర్వాత ఆ ఫైల్ గురించి ఆలోచించలేదు పిన్ని అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అమ్మ శరణ్య, బాంబే కంపెనీ వాళ్ళతో ఎన్నో రోజులుగా మేము మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలనుకుంటున్నాము. అలాంటి ఫైల్ని నువ్వు జాగ్రత్తగా ఉంచాలి కదమ్మా అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. మీరు చెప్పాలా మామయ్య గారు జాగ్రత్తగా ఉంచమని, నేను జాగ్రత్తగానే ఉంచాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అప్పుడే అనన్య ఫైల్ తీసుకుని పిచ్చిదానిలాగా అందరి ముందుకు వచ్చి, వర్షం వస్తే గొడుగు, వర్షంలో ఆడుకుంటే ఇందులో పేపర్స్తో పడవలు చేసుకుని ఆడుకోవచ్చు, ఇదేనా మీరు అడుగుతున్న ఫైల్ అని అనన్య రోహిత్ దర్శన్ని అడుగుతూ ఉంటుంది. దర్శన్ ఫైల్ చెక్ చేసి అన్నయ్య ఇదే ఫైల్, ఇందులో పేపర్లు లేవు అని చెప్తూ ఉంటాడు. ఈ ఫైల్ నీకెక్కడిది అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఈ ఫైలు బయట దొరికింది నాకు అని అనన్య డస్ట్బిన్ తీసుకువచ్చి డస్ట్బిన్లో చించేసిన పేపర్లను చూపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా శరణ్య, ఫైల్ని జాగ్రత్తగా ఉంచమంటే డస్ట్బిన్లో పెట్టడం ఏంటి? నువ్వు కాకపోతే ఫైల్ని తీసుకువెళ్ళి డస్ట్బిన్లో ఎవరు పడేస్తారు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అక్క నువ్విక్కడ ఒక విషయం మర్చిపోయావు. ఫైల్ అన్న విషయం పిచ్చితనంలో ఉన్న అనన్యకు ఎలా తెలిసిపోయింది అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా అనన్య వైపు చూస్తూ ఉంటారు. ఓరినాగాడు, నేను పిచ్చిదానిలా నటిస్తున్నా అనుకున్నానే కానీ ఇలా అందరికీ దొరికిపోయానేంటి అని అనన్య మనసులో అనుకుంటూ పిచ్చిదానిలాగా నటిస్తూ ఉంటుంది. మీరు ఊరుకోండి వదిన గారు, పిచ్చి పలు రకాలుగా ఉంటుంది. మా అమ్మికి అది ఫైల్ అని తెలిసేమో, అందుకే అలా మాట్లాడిందేమో అని కాంచన సర్ది చెప్తూ ఉంటుంది. ఈ విషయాన్ని బట్టి నాకైతే ఒక విషయం అర్థమైపోయింది, అనన్యకు పిచ్చి తగ్గింది అని రోహిత్ అంటూ ఉంటాడు. అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. పిన్ని నువ్వు పూజ చేపిస్తున్నావు కదా, దాని ఫలితం అనుకుంటా అనన్యకు పిచ్చి తగ్గిపోతున్నట్టుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు. అవును ఆనంద, నాకు కూడా అదే అనిపిస్తుంది. ఫైల్ని గుర్తుపట్టిందంటే ఖచ్చితంగా అనన్యకు పిచ్చి తగ్గుముఖం పట్టినట్టే కదా అని లీలావతి అంటూ ఉంటుంది. అయితే వెంటనే పూజను కొనసాగించాలి, అనన్యకు పట్టిన పిచ్చిని పూర్తిగా తగ్గించేస్తాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటే అమ్మి మళ్ళీ పూజంట అని కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మా శరణ్య నువ్వేం బాధపడకు, అనన్య అది ఫైల్ అని తెలిసే కావాలని చించినట్టుంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నాన్న దర్శన్, రోహిత్ మీరు మీటింగ్కి వెళ్ళండి, ఫైల్ గురించి అక్కడ ఎలానో ఒకలా మేనేజ్ చేయండి అని ఆనందభైరవి చెప్తూ ఉంటే సరే పిన్ని అని రోహిత్ దర్శన్ బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు ఆనందభైరవి ఇంటికి ఒక ఆవిడ వస్తూ ఉంటుంది. ఆనంద ఆనంద అని పిలుస్తూ ఉంటే ఆనందభైరవి లీలావతి ఇద్దరు కూడా బయటికి వస్తారు. బాగున్నారా ఆనంద అని అడుగుతూ ఉంటే బాగున్నామండి, మీరెలా ఉన్నారు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగున్నాను అని ఆవిడ చెప్తూ ఉంటుంది. లీలావతి గారు మీరెలా ఉన్నారు అని ఆవిడ అడుగుతూ ఉంటే నేను కూడా బాగున్నానండి అని లీలావతి చెప్తూ ఉంటుంది. సాయంత్రం మా ఇంట్లో బారసాల ఫంక్షన్ ఉందండి, మిమ్మల్ని పిలుద్దామని వచ్చాను అని ఆవిడ చెప్తూ ఉంటుంది.
ఆనంద, లీలావతి మీరిద్దరూ తప్పకుండా మా ఇంట్లో బారసాల ఫంక్షన్కి రావాలి. మీ ఇద్దరి చేతిలో చాలా మంచివని నేను నమ్ముతూ ఉంటాను. మీ ఇద్దరూ వచ్చి నా మనవణ్ణి ఆశీర్వదించాలి అని ఆవిడ చెప్తూ ఉంటే తప్పకుండా వస్తాము అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ శరణ్య మాట్లాడుకుంటూ ఆ పెద్ద ఆవిడకు కనిపిస్తూ ఉంటారు. ఆనంద, దర్శన్ బాబుకి నీ చిన్న కోడలికి దిష్టి తీ, ఇద్దరు చిలక గోరింకల్లా ఉన్నారు అని ఆవిడ చెప్తూ ఉంటే ఆనందభైరవి సంతోషపడుతూ ఉంటుంది. అది చూసి అనన్య కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ పెద్ద ఆవిడ అనన్యను చూసి, లీలావతి ఆ అమ్మాయి మీ పెద్ద కోడలు కదా అని అడుగుతూ ఉంటే అవునండి అని లీలావతి చెప్తూ ఉంటుంది. చూసావా, నేనే ఈ ఇంటి పెద్ద కోడలనని ఆవిడ ఎలా కనిపెట్టిందో అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఈ అమ్మాయికి పిచ్చి పట్టిందని ఈ మధ్య విన్నాను. ఈ అమ్మాయి పిచ్చి తగ్గించడం కోసం ఏదైనా పూజ చెప్పించకపోయారా ఆనందభైరవి అని పెద్ద ఆవిడ అంటూ ఉంటే ఆ పనిలోనే ఉన్నాము అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సరే నేను వెళ్ళొస్తాను, మీరు సాయంత్రం బారసాలకు తప్పకుండా రావాలి అని ఆ పెద్దావిడ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నా కొడుకు కోడలు కూడా సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉండేదాన్ని అని లీలావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్క నువ్వేం బాధపడకు, అనన్యకు పిచ్చి తగ్గించి నీ ముందు నిలబెడతాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటే సరే ఆనంద అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య వచ్చి అత్తయ్య గారు అక్కకు పిచ్చి తగ్గించడానికి పూజ మొదలు పెడదామన్నారు కదా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా శరణ్య, ఆ పనిలోనే పూజ గదిలో రెండు చెంబులు పెట్టాను. ఆ రెండు చెంబులకు పసుపు గుడ్డలు కట్టాను, తీసుకునిరా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య వెళ్ళి చెంబులు తీసుకుని వస్తూ ఉంటుంది. మీరిద్దరూ ఇలా రండి అని ఆనంద అనన్య కాంచనను పిలుస్తూ ఉంటుంది. ఇక కాంచన అనన్య ఇద్దరూ కూడా కిందికి వస్తారు. అప్పుడే శరణ్య పూజ గదిలో ఉన్న రెండు చెంబులను తీసుకొని వస్తూ ఉంటుంది. ఈ చెంబులెందుకు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఈ చెంబులతోనే అసలైన పని అని ఆనందభైరవి చెప్తుంది. చెంబులతో అసలైన పనా? మా అమ్మికి పాలాభిషేకం చేస్తారా ఏంది వదిన గారు అని కాంచన అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య గారు, చెంబులతో ఏం పని అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఈ చెంబులతో ఒక బ్లాక్ బాస్టర్ సినిమా కూడా హిట్ అయింది శరణ్య, నీకు తెలీదా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఏం సినిమా అత్తయ్య గారు అని శరణ్య అంటూ ఉంటుంది. బిచ్చగాడు సినిమా అని ఆనందభైరవి చెప్తుంది. బిచ్చగాడు సినిమాలో బిచ్చగాడులాగా అనన్య కూడా ఈ రెండు చెంబులలో సాయంత్రం వరకు గుడి మెట్ల మీద కూర్చొని డబ్బులు అడుక్కోవాలి. ఆ వచ్చిన డబ్బులన్నీ తీసుకువెళ్ళి అమ్మవారి హుండీలో వేయాలి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అదేంది ఆనందభైరవి వదిన గారు అలా మాట్లాడుతున్నారు? సాయంత్రం వరకు కష్టపడ్డ సొమ్ము తీసుకువెళ్ళి గుడి హుండీలో వేయాలా? ఇది నేను ఒప్పుకోను అని కాంచన చెప్తూ ఉంటుంది. ఒప్పుకోకపోతే నీ కూతురికి పిచ్చి ఎలా తగ్గుతుంది కాంచన అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. మా అమ్మి ఈ ఇంటి కోడలు అనుకుంటున్నారా లేకపోతే ఇంకేమైనా అనుకుంటున్నారా? మా అమ్మి గుడిమెట్ల మీద కూర్చొని అడుక్కోదు అని కాంచన చెప్తూ ఉంటుంది. అయితే అని ఆనందభైరవి ఫోన్ చేస్తూ ఉంటుంది.